Hi hello friends, welcome back to our channel Smart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత వీడియో అయితే మటుకు ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వచ్చేసి హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట భారతికి. ఎందుకంటే 9 మంత్స్లోకి పడి ఒక 13 రోజులు ఏమో అయ్యింది ఇప్పటికి. సో ఇప్పుడు వెళ్తే ఏదైనా డేట్ ఇస్తారనమాట, అంటే Delivery Date ఇస్తారు. ఇంకా ఎప్పుడు ఏంటని అంటే మేము అనుకుంటున్నాము.
ఏ ఇస్తారులే, ఇంకా ఈ పొద్దు పోతే ఇస్తారు ఖచ్చితంగా.
సో అందుకని వెళ్తున్నాము.
సిజరింగ్ కదా, ఇంకా వాళ్ళు చెప్పింటే ఆయనకు మనం అడ్మిట్ కావాలి ఆసుపత్రిలో పోయి. ఇప్పుడు ఇంకా ఈరోజు అదే 9 నెలల్లోన చెకప్ చేసి స్కానింగ్ చేసి మేడం ఇంకా పలానా టైం రండి ఇంకా అడ్మిట్ కాండి అంటే ఇంకా అడ్మిట్ అయ్యేదే అనమాట.
ఫస్ట్ Delivery Date ఇస్తుంది, ఆ డేట్ వచ్చినప్పుడు మనం అన్నం సర్దుకొని పోవాలంట, అంతే.
అంతే.
అది కూడా ఇప్పుడు అన్నీ మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇలా డేట్ ఇచ్చేది లేనిది అటు అయితే తెలుస్తుంది. మేమైతే ఇస్తుంది అనుకుంటున్నాం ఇంకా, ఎందుకంటే ఆల్మోస్ట్ 2 వారాలు అయినట్టే ఇంకా 9 పడి
ఇంకోటిగా నిన్న మొన్నట్టుగా మకం దగ్గర ఇచ్చేదే కాళ్ళు కూడా.
కాళ్ళు వాసి. సో అందుకని ఒకసారి ఫేస్తే మంచిదని పోతున్నాం ఇప్పుడైతే. సో మా చిన్నోడు బండి వేసిపోయినాడు, వచ్చేళ్ళే వచ్చాడు పా, అడు పెట్టాడు.
వచ్చానా? పోదాంపా మరి.
చలో. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఇంటికి అయితే వచ్చేసాము. ఇగో మేము ఈ ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత వాన పడింది లైట్గా. సో ఎలాగైనా అయితే ఇంటికి వచ్చేసాం. ప్రస్తుతానికైతే హాస్పిటల్కి వెళ్ళిన పని అయితే మాత్రం సో మేడం అయితే కనుక Delivery Date అయితే చెప్పేసింది ఫ్రెండ్స్. సో అది వచ్చేసి ఇప్పుడు మనం ఇంట్లో వాళ్ళందరూ చెప్తాం. మా అయ్యకి వినపడిన డేట్ చెప్పలేనులే, వినపడినారా గ్రానిగా? సో మా అయ్యకు కూడా వినపడినట్టుంది, అది డేట్ ఏం చెప్పలేదురండి. సో Delivery Date చెప్పారా? ఇప్పుడు మేము ఉండదా వస్తుంది కదా. సో మేము వచ్చినాక మేము చెప్తాం అండ్ ఇంట్లో వాళ్ళందరూ చెప్తాము రియాక్షన్ ఎట్లుంటుందో. సో భారతి అయితే డేట్ చెప్పినప్పటి నుంచి ఓ ఇంకా ఫుల్
ఏమి ఏమంటివి కదా,
ఏం లేదు. సో అనుకుంటూ ఆ డేట్ ఇస్తుందని మేడం.
మరి 9 పడేది కదా ఇస్తుందని అనుకుంటే.
భారతి అయితే అంటే ఈ నెలలో కాదనమాట, ఈ నెలలోనే అవుతుంది అనుకుంటుమే. యాక్చువల్గా జూలై 2వ తారీఖు చెప్పింది అనమాట. ఇక 2వ తేదీ అంటే వచ్చి మంగళవారం రోజు అనమాట, మంగళవారం పడుతుంది. సో మంగళవారం రోజు, ఇంకా మంగళవారం కాదు సోమవారం సాయంత్రం రండి, మంగళవారం డెలివరీ చేస్తానని చెప్పింది మేడం. సో
ఏ నేను ఇంకా ఈ నెలలోనే డెలివరీ అవుతుంది అనుకుంటే, ఎందుకంటే వినోద్ది ఇంకా ఇప్పుడు పుట్టబోయే వాళ్ళు ఒకే నెలలోనే అవుతుంది అని సంతోషపడితే.
మేము కూడా అనుకుంటున్నాం. సో నేనేమంటానంటే ఇప్పుడు ఎందుకు ఫ్రెండ్స్ ఎవరు పుడతారనే టెన్షన్ భయం.
వారం ఉండదు కాబట్టి.
సో చూద్దాం. ఇంకొకటి, ఇప్పుడు 2వ తారీఖు చెప్పాను కదా అని అంతవరకు కూడా ఉండొద్దండి. ఒకవేళ మధ్యలో ఏమన్నా కడుపు నొప్పి అట్లాంటిది ఏమన్నా ఉంటే వచ్చేయండి. మళ్ళీ 2వ తారీఖు చెప్పాను కదా అని అప్పటి వరకు ఉండొద్దండి. కొంచెం ఏమన్నా కడుపు నొప్పి వేయడం అట్లాంటిది ఏమన్నా నొప్పులు అంటారు చూడు, ఆ టైంలో అట్లా ఏమన్నా అనిపిస్తే రమ్మని చెప్పింది అనమాట మేడం.
అనిపిస్తే.
సో ఇప్పుడు మైనర్లో చెప్తాం, అంగిట్లో ఉంటారు. ఆ అంగడి మన వీడియోలో వచ్చలేదు కదా ఒకసారి.
ఆహా.
చలో
పోతా. అవి చెప్పుదివే.
అవకే డేట్ చెప్పలేను.
ఏనని చెప్పాను. ఈడ ఉన్నది నేను
మా వదిన కానీ ఇటుకు వచ్చాయి.
చెప్పుదా ఉండు. అక్క డేట్ చెప్పు మేడం. రేపు 2వ తేదీ కరెక్ట్. ఇంక వారం ఈ పొద్దున్నేమో సోమవారం అడ్మిట్ కాండి, ఇంకా మంగళవారం ఇంకా సిజరింగ్ చేసేద్దామని చెప్పి.
అంటే ఈ రేపు నెల 2వ తారీఖు, ఈ నెల ఎన్ని రోజులు లేదు, 5 రోజులు.
ఇంక వారం ఇంక ఈ వారం 1వ తేదీ సోమవారము మంగళవారం వస్తాయి.
అవి రక్క ఏడదా?
ఆయన ఇట్లా
ఆ పిండి వేస్తాను పోయి.
ఈయన పన్నా లేదా గ్రాని?
అవునా, ఆ పిండి
ఎన్నో తారీఖు?
ఎన్నో తారీఖు చెప్పు మరి.
పిండి
డేట్ ఎన్నో తేదీ ఇచ్చేది మరి మేడము?
ఏమో నాకు చెప్పండి.
మరి ఈయన పడంటివి 2వ తారీఖు, 2వ తారీఖు.
ఒక వారం.
ఇంకొక వారము.
ఈరోజు 26, 25?
25.
25
అంటే ఒక వారం కూడా లేదేమో ఇంకా.
సోమవారము ఈ టైము వచ్చి జాయిన్ కండి, మంగళవారము చేసేస్తారని. ఏ
రక్తం తక్కువ ఉన్నది, రక్తం ఎక్కియాలనే ఈరోజు రక్తము తీసుకున్నాడు ఇచ్చి వచ్చి ఆసుపత్రిలో రేపు పొద్దున 8 గంటల కల్లా వచ్చి ఎక్కించుకొని ఉండాలి.
తీసుకొచ్చి ఇచ్చొచ్చాను.
ఎస్, 1 వీక్ ఉంటే ఎవరో ఒకరు మరి కొత్త ఫ్యామిలీ మెంబర్ మళ్ళీ ఎవరు యాడ్ అవుతారో అది దేవుడు తెలుసు కదా. ఎందుకంటే మళ్ళీ ఒకరు వస్తున్నారు ఇంకా.
తమ్ముడు ఖచ్చితంగా మగ పిల్లగాడే పుడతాడు తమ్ముడు, రాసుకో ఈసారి మాత్రం.
ఎవరైనా ఓకే, ఏముంది దాని గురించి ఎందుకు కానీ
అవ్వులు అప్ప ఏం పడుతుంది అనకూడదు, అదొక భయం ఉండదు మరి. ఏం లే ఫ్రెండ్స్.
ఎవరైనా హ్యాపీ అనమాట. ఓకే, మరి అందరు ఇప్పటికైతే మహాలక్ష్మిలో ఉన్నారు.
ఇంటి నిండా
ఏమలే ఈసారికి.
దేవుని నిర్ణయం ఏదైతే అది, సో వెయిట్ అండ్ సీ అనమాట. తర్వాత చూసుకుందాం మనం ఎవరైనా సరే ఎట్లా అంతే.
అంతే, కొడుకే ఖచ్చితంగా కొడుకే పుట్టేది నాకు తెలుసు.
పాపం తోలుకొని వచ్చేమో. ఎవరో ఏమో భయం అవుతుంది దగ్గరకు వస్తే అంట్లో వచ్చి వారమే టైం ఉండదు.
మరి మకం పోసేది లైట్గా.
పాప వచ్చేటప్పుడు ఊకే ఉండలేదని ఇంకా ఎత్తుకొని వస్తుంది. మరి రేపు ఎట్లా ఆసుపత్రి పోవాలి కదా అని. అయినా వీళ్ళ ముగ్గురు అక్కలని చాలా మిస్ అయ్యారే.
నా బంగారు తల్లి. డాడీ ఎబ్రి నానా నా బంగారు తల్లి ఓయమ్మా.
సంకల్పాలు పెట్టుకుంటారు చూడు పిల్లలు ఇంత. కాదు ఐరా, నిన్ను వదిలి ఆడింటి నువ్వు.
మాకంటే ఎక్కువ ఎమ్మల్నే మిస్ అయ్యేదా అక్కల్ని.
చెప్పేది నువ్వు. ఎవరిడా? అదంటి ప్రసాద్.
ఆ బొమ్మంటే.
కాదు, నువ్వు ఇది తీసుకుని అదంటి పాపకి కలర్ కాదు. ఎవరిడా? అక్క కాదు, ఇంకొద్దులు అటు ఏంటి నువ్వు యాడుంటే ఇన్నొద్దులు ఎట్లా మరి రేపు ఆసుపత్రి పోతాం కదా, అందుకోసమనే ఇంకెట్లో ఏమన్నా
క్యాలెండర్. నా బంగారు తల్లి. హెబ్రి ఓటాడే
అర్జున్ నాయన పిలుస్తాడు.
నీకు పాపన్నా తమ్ముడన్నా పుడతారు. పాపన్నా తమ్ముడన్నా వస్తారు మన ఇంటికి.
అందరినీ మిస్ అయ్యేది మా పాప అయితే. ఇంకా ఎవరైరాడా? మా యవ్వడా? మా యవ్వ, మీ అవ్వ అనుకుంటువే? ఎవరైరాడా? ఐరాడు ఎవరు? ఐరాడు ఏ దెబ్బ మా పాప అవ్వ. ఏమో ఏమో ఏమి ఏమంటే ఆహా.
అది కట్ట మీద.
ఆయమ్మ కింద తేమ అయితే ఆడుంటది నీకు.
కట్ట మీద, కట్ట మీద, కట్ట మీద.
వాన పడిందంటే తేమ అయితే అసలు నడచలేదు పో కింద.
కట్ట మీదకి రండి.
నలుగురు ఇంటి నిండా ఒక్కరు ఇన్ని రోజులు ఐరక్క ఇన్ని రోజులు అయిందానికి ఎంత మిస్ అయ్యారు పిల్లలు పాపం. అవా అదా అవ్వ రాదు, అవ్వ ఈడే ఉంటుంది, నువ్వు ఆడుకో. ఏమైరా ఎవరు ఎత్తుకుంటావా పాపని? ఎత్తుకుంటావా? ముద్దు పెట్టు పాపకు, ముద్దు పెట్టు ఐరా, పాపకు ముద్దు పెట్టు మమ్మీ. మీ పాపేనాడా ఐరా? మీ పాపాడా?
ఓ
బో ఐరా మా పాప
ముద్దు పెట్టు డాడీ, పాపకు ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు మామే.
So last scanning.
ఈ ప్రెగ్నెన్సీలోన లాస్ట్ స్కానింగ్ అనమాట. 9వ నెల స్కానింగ్ అయితే తీసింది మేడము ఈరోజు.
ఈరోజు.
డాక్టర్లు అయితే ఈ వీడియో చూస్తున్నట్టయితే ఎవరున్నారో కామెంట్ చేయండి. వాళ్ళకి తప్ప ఇది ఎవరికి అర్థం కాదు ఈ రిపోర్టు. అందుకోసమనే. అయినా కూడా ఇంకెన్ని రోజులు లేదులేండి, ఇన్ని రోజులు ఎదురు చూసామంట, ఇంకా ఒక వారం ఎదురు చూడలేనా, చూస్తారులేండి. ఇంకా ఏనా ఈ నెంబర్లు బట్టి కొంతమంది చెప్తారంట వినా.
మీ అమ్మే చెప్పాలా?
ఎవరు చెప్పేవాళ్ళు లేరు ఇంకా. అసలుకి ఈసారే నేను ఎంత కనుక్కునాలని ఎదురు ఎదురు చూస్తున్నారు కానీ ఎవరు ఉన్నారో కడుపులో తెలియదు. ఇంకొకటి ఈ రిపోర్ట్ని బట్టి అయితే బిడ్డ అయితే మాత్రానికి బాగా బరువు ఉంది, ఆరోగ్యంగా కూడా ఉంది అనేసి అయితే మేడం అయితే చెప్పింది. ఇంకా ఒక వారం ఉంటే చూస్తాం కదా ఇంకా ఎవరినో ఒకరిని అని. ఇంకొకటి రక్తం వచ్చేసి 8 పాయింట్లు, 8.2 ఉండదన్నమాట.
3.
3 ఉన్నది, 3 పాయింట్లు ఉన్నది, తక్కువ ఉంది. డెలివరీ కల్లా ఇంకా సరిపోదు నీతో ఉన్న రక్తము, కాబట్టి బ్లడ్ అయితే ఎక్కియాలనికేసి అని చెప్పింది అనమాట. మరి రేపు పొద్దున్న పోయి బ్లడ్ ఎక్కించుకొని రావాలి, 8 కల్లా ఆసుపత్రికి అయితే పోవాలా.
ఇంట్లో పోమరా, ఇంట్లో పోదాం, ఇంట్లో ఉన్నా. హే మమ్మీ, ఏం చేసేవే?
వంకాయ రొట్టె అవ్వకు టమాటా చట్నీ.
కాదు, ఆ పిల్ల అప్పుడే చెప్పినట్టుగా Delivery Date ఇచ్చారని.
చెప్పా ఎప్పుడు ఇచ్చారా ఏమని రమ్మంటే బాగుండదంట తర్వాత చెప్తాను ఆయన. చెప్పు చెప్పమ్మా అంటే చెప్పిన తర్వాత చెప్తాను అని.
నన్ను చెప్పదునా? మా అమ్మ ఫేస్ ఎక్స్ప్రెషన్ బాగా గమనియండి ఫ్రెండ్స్. సో ఆ అమ్మాయికి రేపు నెల 2వ తారీఖు ఇచ్చారు.
రేపు నెల ఈ నెల ఇంకా తినాలి అది.
ఈ నెల ఇంకా 5 దినాలు అదే. ఇప్పుడు చెప్తానండి ఎక్స్ప్రెషన్ తేడా. రేపు నెల పుడితే ఆడపిల్ల అని మూట లెక్కల ప్రకారం మా అమ్మ అనమాట. అవునా? అంతే కదమ్మా.
దేవుడు రాతర్లే కానీ కొంతమంది అంటారనమాట, ఆహా ఇది ఎర్ర పున్నం కదా, ఈ పున్నం లోపల కన్నలల్లా మోపిల్లలే కానీ అందుకోసమయ్యే నాన్న ఎప్పుడు ఇచ్చారమ్మా డేటు అంటే.
నీ ఏం భయపడద్దు. ఏం
కోరికలు కోరుకుంటాం కానీ ఆ దేవుడు మరి ఎట్లా చేస్తాడో మనకి తెలియదు.
దేవుడు ఎవరికి ఏ టైం ఏమి ఇవ్వాలనుకుంటే అది ఇస్తారులేండి.
నాకేం పూర్తి నమ్మకం ఉండదు.
మనము కొంచెం చిన్న కోరిక అయితే ఉంటుంది అంతే,
ఏం లేదు, ఈ వీడియో చూసేవాళ్ళు
ఏమంటే సిజరింగ్లు అయిన దానికి ఇంకో పారి ఇంకో బిడ్డ పుట్టినా చింతలేదు కానీ ఇప్పుడన్నా తొలిసూరు బిడ్డ పుట్టేదా, ఈసారి కొడుకు పుడితే బాగుంటుందా ఆశ.
భయం అన్నమాట అంతే.
మళ్ళీ భారతి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ రోజు చేద్దాం వీడియోలు. And thank you, thanks for your love. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends.
Bye bye.
Bye bye.